సార్ ఇక్కడ చూడండి సార్.
యజావానస్య మహిమాం అతో జాతో పురుషః పాదోऽస్యః పాత్మః అథో విశ్వం చక్రామథో శాసనాని శనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః సజాతో అత్తరిజత పశ్చాత్తతో పురః యత్పురుషేణ హవిషాం దేవాయ శివధన్వతాం వసంతస్యాదాధ్యో గ్రీష్మయుద్భద్రవిः సత్యాశాసన్ పరిదయः త్రిసప్తసమిహ కృతాः రుచస్సామానజగ్నిరే ఛందాగుంసజగ్నితస్మాత్ జ్యోతిరాజాయ విద్మహే సత్ప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి సదాశివః దీపో హరతి పాపాని ప్రాతదీపం నమోస్తుతే. స్థిరావః సవాశవింద్ర జ్యోతిర్దీపోయం ప్రతిగృహ్యతాం కుమారశ్చిత్పితర్మ భూరేర్ధాతాను సత్సుతం గృహే ఏష రస్మ దీపదేభ్య దీపదేభ్య నమః. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మఆవహ తాం మఆవహ జాతవేద లక్ష్మీమనవగామినే మధ్యమస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మార్దేవీ తాం కాంతామిపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసం శ్రియం లోకే దేవజిష్టాముదారాం సాశ్చ భాష్యా లక్ష్మీ ఉపైతు మాం దేవ సఖకీర్తిశ్చ వినాశః ప్రాదుర్భూతోస్మి రాష్ట్రే కీర్తివృద్ధిం దదాదేహం సర్వభూతానాం తామివోపక్రాభూతమయి సంభవకర్ధమాం శ్రియం వాసయ మే వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ తాం మహాస్తే స్వయం శ్రీదేవి పద్మాక్షీం నమామ్యహం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే దుషతాం దేవి సర్వకామయుర్ధం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతే భవంతి కృతపుణ్యాన్ భక్తాన్ శ్రీసూక్తం జనాం రోహంతు సర్వభీజ నవబ్రహ్మ ద్విషో జహే పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయ పద్మదళాయతాక్షి విశ్వప్రియ విష్ణు.
సాలూర గ్రామస్తులందరూ, ఇక్కడ పక్క గ్రామాలందరూ కలిసి కొత్త మండలి వచ్చిన తర్వాత మండల ఆఫీసు బిల్డింగ్కు డ్వాక్రా మహిళా సంఘాల వాళ్ళు మండల ఆఫీసు పెట్టండి, మాకు కొద్దిగా సౌకర్యాలు కల్పించండి అని వాళ్ళ కోరిక మేరకు ఈరోజు మండల ఆఫీస్ స్టార్ట్ చేసడం చేసింది. తప్పనిసరిగా మరి ఎండిఓ గారు ఇక్కడ వచ్చిన సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు కన్సల్ట్ ఉన్నాయి కూడా మన ప్రభుత్వాలు ఏదైతే బెనిఫిట్స్ ఇస్తూ ఉన్నాయో దాంట్లో మట్టుకు మనం కూడా మ్యాక్సిమం బెనిఫిట్స్ తీసుకునే విధంగా మొన్ననే మనం చిన్న వాళ్లకు, భూమి లేని వాళ్ళకు కూడా పందిరి వేసుకోవడానికి శాంక్షన్ వచ్చినాయి, సబ్సిడీలు వచ్చినాయి. వాళ్ళు ఎవరైతే మనకు రెండు వందల యాభై మంది అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ ముందుకు వస్తే రేపటి నుంచి పని కూడా స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా మీరు కూడా కొందరు మొన్న అక్కడికి వచ్చిన సాంగ్లీ
వచ్చినాం సార్.
మనం అందరం మంచి షుగర్ కేన్ పండించుకొని చాలా సంవత్సరాలు దానిపైన డెవలప్ అయ్యాం. గత ప్రభుత్వాలు నడిచే ఫ్యాక్టరీని మేము ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తామని చెప్పి ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తామని చెప్పి నడిచే వాళ్ళని బంద్ చేయించారు, ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాలి. గ్యాప్ బాగా వచ్చింది కాబట్టి మళ్ళీ నేను అన్నీ స్టడీ చేసి కన్సల్ట్ అధికారులకు కానీ కమిషనర్తో మాట్లాడి కొందరు సలహాలు విన్న తర్వాత ఎక్కడైతే మనకు దిగుబడి ఎక్కువ వస్తుందో, మీ అందరికి తెలుసో లేదో, మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు అటుసాలు పెడతా ఉంటుండే ఎయిటీన్ మంత్స్ క్రాప్, అది one twenty one thirty tons వస్తూ ఉంది ఎకరానికి. మీరు అందరు చూసిందా?
అవును సార్.
చూసిండ్రు, వాళ్ళు చెప్పిన రికార్డ్ చేసిండ్రు. అదేవిధంగా సంవత్సరం పది నెలల పంట ఎన్ని వస్తున్నది?
నూట డెబ్బై కూడా వస్తుంది.
అది కాదు, సిక్స్టీ సెవెంటీ అరవై డెబ్బై టన్నులు వస్తూ ఉంది.
వన్ సెవెంటీ కూడా ఇంకా సిక్స్టీ సెవెంటీ వరకు ఉంది.
కాబట్టి అటువంటి పంటలు వేసుకోవాలి. ఎందుకంటే మనమందరం ఒకటే చేస్తూ ఉన్నాం తప్పుడు.
ఇప్పుడు మనం ఈ ఏరియాలో పన్నెండు సంవత్సరాల క్రితం సన్ఫ్లవర్ వేస్తూ ఉంటుంటాం. వేసి వేసి వైరస్ వచ్చింది, మొత్తం పోయింది. దీనికి కూడా పంజాబ్లో కూడా వరి వేస్తే బాగా సాయిల్స్ అన్నీ చెడిపోయి ఏ పంట పండకుండా అయిపోయినాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అన్నీ చేస్తూ ఉన్నాం. మీరందరూ నిర్లక్ష్యం చేయకుండా పంట మార్పిడి ఉండాలి. మనకు టన్ను దిగుబడి పెరుగుతూ ఉంది, డిసీజులు రోగాలు రావు, స్ప్రేర్లు పెట్టే అవసరం లేదు. కాబట్టి తప్పనిసరిగా మీరు మండలకు కమిటీలు వేయండి. నాకు ఒక ఫిఫ్టీ డేస్ లోపల మేము ఎంత పెడతాం, ఒక్కొక్క మండలంలో ఏ ఊర్లో ఎంత పెడతారో ఇస్తే తప్పనిసరిగా ఉన్న ఫ్యాక్టరీ నడిపించడా, కొత్తది పెట్టడా మేము తీసుకుంటాం. సరే.